Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. Telangana రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుండి ఇంజనీరింగ్తో పాటు ఇతర వృత్తి విద్యా కోర్సుల్లో ఇప్పటి వరకు ఏదైతే అమలవుతున్నటువంటి కన్వీనర్ కోటాలు, ఇప్పటివరకు ఏదైతే అమలవుతున్నటువంటి 15% నాన్ లోకల్ కోటా అన్రిజర్వ్డ్లో, ఇది వచ్చే విద్యా సంవత్సరం నుండి పూర్తిగా తెలంగాణ వాసులకే, అంటే తెలంగాణ స్థానికులకే ఈ సీట్లు భర్తీ చేయడం జరుగుతుందండి. ఇకపై ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విద్యార్థులు ఈ సీట్లకు సంబంధించి ఎలాంటి పోటీ అనేది ఉండదు. మొత్తంగా ఈ సీట్లని తెలంగాణ విద్యార్థులకే కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను. మరి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలానే మెడికల్ సీట్లలో, నీట్లో కూడా ఇలానే అన్ని స్టేట్లకు ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.